Hi friends, ఈరోజు వీడియోలో మనము ఇంట్లో ఫ్లోర్ని క్లీన్ చేసుకోవడానికి లైజాల్ని తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా. అయితే అందులో లిక్విడ్ అయిపోగానే మనము బాటిల్ని పడేస్తూ ఉంటాం అనమాట. అలా కాకుండా ఈ బాటిల్ని తిరిగి రీయూజ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక పైన స్టిక్కర్స్ ఉంటాయి కదా బాటిల్కి, ఈ స్టిక్కర్స్ని రెండు వైపులా కూడా తీసేయాలన్నమాట. ఇలా తీసేసిన తర్వాత ఒక పెన్సిల్ని కానీ లేదు అంటే కలర్ పెన్సిల్ని కానీ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, కింద ఈ సైజులో మనము ఒక పక్క మాత్రం ఫుల్గా ఇలా లైన్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలన్నమాట. రెండో వైపు మిడిల్లో కొద్దిగా గ్యాప్ ఇచ్చి లైన్ గీసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఒక ఫ్లవర్ని అయితే డ్రా చేస్తున్నానండి. మీరు ఈ ఫ్లవర్నైనా డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఓన్గా మీకు నచ్చిన విధంగా ఒక ఫ్లవర్ని ఈ బాటిల్ మీద ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, అటు ఇటు కూడా రెండు లీవ్స్ వచ్చేలాగా డ్రా చేశాను. మళ్ళీ పైనకి కొద్దిగా రౌండ్ షేప్లో కనుక మనం ఇలా సర్కిల్లాగా గీసుకొని దానికి ఫ్లవర్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా డ్రా చేసేసాను కదా. ఇప్పుడు దీన్ని మనము కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అంటే మనము స్టవ్ ఆన్ చేసుకొని చాకుని లైట్గా వేడి చేసుకొని చాకుతో కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుందండి. లేదు అంటే మీరు కత్తెరతో అయినా కట్ చేసుకోవచ్చు. ఈ బాటిల్ అనేది చాలా ఈజీగా కట్ అయిపోతుందన్నమాట. చూడండి, చాకుతో కట్ చేస్తుంటే ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ఇక్కడ నేనైతే మొత్తానికి ఈ షేప్ని కట్ చేసేసాను. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇప్పుడే చూడ్డానికి ఇంత అందంగా ఉంది అంటే దీనికి మనము కలర్స్తో కనుక పెయింట్ చేస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ నేను 4 కలర్స్ తీసుకున్నానండి. Green, yellow and pink colours అనమాట. వీటిల్ని యూస్ చేసి ఈ ఫ్లవర్కి నేను మంచిగా కలర్స్ని అయితే పెయింట్ చేస్తున్నాను. కింద వచ్చేసి ఎల్లో కలర్ని పెయింట్ చేస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనం పెయింట్ అయితే చేసుకుంటే చూడండి, మొత్తానికి చేసేసాను. చాలా అందంగా ఉంది కదా. దీన్ని మనము ఎక్కడైనా షోకేస్లో పెట్టుకోవచ్చు, ఇంట్లో హాల్లో టేబుల్ మీద పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని పిల్లల బుక్ ర్యాక్ దగ్గర కనుక పెట్టేసినట్లయితే వాళ్ళకి రెగ్యులర్గా వాడే పెన్సిల్స్, ఎరేజర్స్ ఇంకా ఏవైనా కానీ ఇందులో వేసుకొని వాడుకుంటారనమాట. ఈజీగా కనిపించేస్తూ ఉంటుంది. అంతేనండి, మనము లైజాల్ బాటిల్తో సింపుల్గా ఇలా ఫ్లవర్ని అయితే రెడీ చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.